హాయ్ అండి, welcome back to my channel. నేను ఆల్రెడీ చెప్పాగా కోరమండల్ కెఫే చూపిస్తా అని, మరి వచ్చేయండి చూసేద్దాం. ఇది పాండిచ్చేరిలోని the famous white టౌన్లో ఉంది. ఇక్కడికి మేము సాటర్డే నైట్ డిన్నర్కి వెళ్ళాం. మేము జస్ట్ అలా గూగుల్లో చూసుకుని వెళ్ళలేదండి, మాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ఈ కెఫేని సజెస్ట్ చేశారు. అందుకనే దీన్ని వెతుక్కుంటూ మరీ వెళ్ళాం. లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్ అంతా ఇలా ఓపెన్ ఎయిర్లో చెట్ల మధ్యలో టేబుల్స్తో చాలా బాగుంది చూడడానికి. ఇంకా రైట్ సైడ్ బిల్డింగ్ ఉంది కదా, దాంట్లో అయితే లోపల ఉంది సిట్టింగ్. మేము 8:15కే వెళ్ళామా, అప్పటికే ఫుల్ రష్గా ఉంది. బయట లోపల ఎక్కడా ప్లేస్ దొరకలేదు మాకు. అందుకే బయట లాంజ్లో కూర్చుని ఐటెం సెలెక్ట్ చేసుకునే పనిలో పడ్డారు మా పిల్లలిద్దరు. సరే ఈలోపు టైం వేస్ట్ ఎందుకని నేను లోపలికి వెళ్ళి అలా వీడియో తీసుకుంటూ ఒక రౌండ్ వేసా. ఇలా బిల్డింగ్ డోర్లో నుండి లోపలికి వెళ్ళాక అక్కడ అది మరీ పెద్దదేం కాదండి, అందులో ఒక 7-8 టేబుల్స్ ఉన్నాయి అంతే. ఇంకా మనం వెళ్ళిన డోర్లో నుండే కాదు, దానికి లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి ఉంది. అటు నుండి వెళ్తే అక్కడ ఒక చిన్న బార్ సెటప్ ఉంది. దానికి ఇంకో పక్క డోర్ ఉంది కదా, అటు నుండి బయటకు వచ్చేస్తే ఇది బిల్డింగ్కి ఆ పక్క అనమాట. ఇక్కడ కూడా మనం ఎంట్రన్స్లో చూసామే, సేమ్ అలానే చెట్ల మధ్యలో టేబుల్స్తో డిమ్ లైటింగ్తో అంబియన్స్ అయితే సూపర్గా ఉంది. అంటే ఈ బిల్డింగ్కి ఎంట్రన్స్ దగ్గర నుండి ఒక ఎల్ షేప్లో మనకి ఈ చెట్లు వాటి మధ్యలో టేబుల్స్తో అంబియన్స్ అయితే సూపర్గా ఉంది. ఈ డిమ్ లైటింగ్లో మంచి క్యాండిల్ లైట్ డిన్నర్ ఫీలింగ్ ఉంటుంది కదా. ఈ బిల్డింగ్కి ఇలా కార్నర్లోకి అంటే మెయిన్ డోర్ నుండి స్ట్రైట్గానే ఉంటుంది ఇది. లాస్ట్లో ఒక డిజర్ట్స్ కార్నర్ ఉంది, అక్కడి నుండి మనం డైరెక్ట్గా టేక్ అవే తీసుకెళ్ళిపోవచ్చు. నేను ఇలా ఒక రౌండ్ వేసి చుట్టూ తిరిగి వచ్చేలోపు వీళ్ళ ముగ్గురు వెయిట్ చేస్తున్నారు నా కోసం. సో అందరం కలిసి లోపలికి వెళ్ళిపోయాం. బయట అయితే చెట్ల మధ్యలో కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు, అదే లోపలైతే చుట్టూ చక్కటి పెయింటింగ్స్, షాండ్లియర్స్, ఇంకా ఇలా డిమ్ లైటింగ్లో లోపల అంబియన్స్ కూడా సూపర్గా ఉంది. మరి ఓన్లీ అంబియన్స్ చూసి వెళ్ళిపోతామా, ఫుడ్ ఎలా ఉందో తెలియక్కర్లేదు అనుకుంటున్నారా? ఫుడ్ కూడా చాలా బాగుందండి. మేబీ ఫస్ట్ టైం తినడం వల్ల ఏమో తెలియదు కానీ మా నలుగురికి అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ డే కూడా మళ్ళీ అక్కడికే వెళ్దాం అన్నారు మా పిల్లలు. కానీ వేరే కూడా చూడాలి కదా, అందుకే మళ్ళీ వెళ్ళలేదు మేము ఇక్కడికి. కానీ ఇక్కడ మన ఇండియన్ ఫుడ్ అయితే దొరకదండి, ఓన్లీ ఇక్కడ ఫ్రెంచ్ క్యూజినే ఉంటుంది. పిజ్జాలు, స్పగెట్టి, ఫ్రెంచ్ ఫ్రైస్, డిజర్ట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మార్నింగ్ టైంలో కూడా వెళ్ళొచ్చు ఈ కెఫేకి, కానీ నా సజెషన్ అయితే డిన్నరే. లంచ్ టైంలో బయటేమో ఎండ ఉంటుంది, లోపలేమో ఇంత ఫీలింగ్ అయితే రాదు కదా మనకి మంచి క్యాండిల్ లైట్ డిన్నర్ చేసిన ఫీలింగ్. సో నైట్ వెళ్తే మీరు ఆ ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి నెక్స్ట్ డే అంటే మా సెకండ్ డే వీడియోస్ చూడాలంటే మీరేం చేయాలి? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you.